హాయ్ ఫ్రెండ్స్, మే రెండు రెండు వేల ఇరవై కాదు పాకిస్తాన్ హెడ్లైన్స్ రెండు నిమిషాల్లో. ఇష్టమైతే LIKE చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగో టాప్ మూడు న్యూస్. బ్రేక్ టైకాట్ ప్రధానమంత్రి తదుపరి వారం చైనాకు విజిట్. CPEC ఫేజ్ మూడు ప్రాజెక్టులపై చర్చలు జరగనున్నాయి. పది బిలియన్ డాలర్ పెట్టుబడి రాగలదని అంచనాలు. ఇంతలో నేషనల్ అసెంబ్లీలో అన్లేషన్ బిల్లుపై తీవ్ర వాగ్వాదం. డాలర్ ముందు రూపాయి బలహీనత. ఒక డాలర్ ఎక్స్ పాకిస్తానీ రూపాయలు. కారణం ఇంధన ధరల పెరుగుదల అండ్ విదేశీ అప్పులు. గుడ్ న్యూస్, పంజాబ్ ఉత్పత్తి పదిహేను శాతం పెరిగింది. ఇటీవలి ఘర్షణల తర్వాత భారత్ పాక్ శాంతి చర్చలకు సిద్ధమవుతున్నాయి. యుఎన్ మధ్యవర్తిత్వాన్ని కోరుతోంది. యుఎస్ఓ కొత్త ఒప్పందం సంతకాలు ఈ వారం. ఇవి ఈ రోజు ముఖ్యాంశాలు. మీరు ఏ అంశం గురించి ఎక్కువ తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్లో రాయండి. ఇష్టమైతే షేర్ చేయండి. ధన్యవాదాలు.